హే, ఏం చేస్తున్నా?
ఎందుకే కనిపించావు? మరి దేనికి?
చెప్తాను.
Wow, come on baby, what a luck.
ఇందుకోసమే పిలిచాను. తమ్ముడు, కదిలితే కాల్ చేస్తాను.
Hey, నా రూమ్కి.
అయ్యో, తోకలాగా వెనకాలే వస్తున్నారే, చంపుకు తింటున్నారు కదయ్యా. నేను ఎక్కడికి పోను. ఓ that way.
వాడిని ఫాలో చేయి.
प्यार कोई पिज्जा, पास्ता या डोनट की तरह नहीं है, प्यार कहीं भी मिल सकता है। एस एम एस भी, oh shit, phone पे। Oh sorry, we'll do it one more.
Okay ma'am.
Mango hold. Hello, I'm really busy right.
Anitha, Arjun
Baby, ఎవరి నంబర్ ఇది?
నేను చెప్పి జాగ్రత్తగా విను. సమాధానంగా I love you మాత్రమే చెప్పు, వేరే ఏం మాట్లాడద్దు, అర్థమైందా?
నాటి.
ఒసే మొద్దు, నువ్వు అనుకుంటున్నట్టు ఏకే మాయ మంచోళ్ళు కాదు.
I love you.
ముంబైలో ఈ మధ్య సీరియల్ బ్లాస్ట్ జరిగాయి కదా, దాని వెనకాల ఏకేనే ఉన్నాడు.
I love you.
ఒక నిమిషం ఉండు. మ్యాంగో అక్కడే ఉన్నాడుగా. ఆ గుండుగాడు మంచోడు కాదు, దుర్మార్గుడు. నేను చంపడానికే నీ వెనకాల తిరుగుతున్నాడు.
I love you.
Anitha, మ్యాంగోకి డౌట్ రా నీకు. తిన్నగా గెస్ట్ హౌస్కి వెళ్ళు. నీ థింగ్స్ అన్ని ప్యాక్ చేసుకొని రెడీగా ఉండు. ఒకటి నేను వస్తాను, లేదా పోలీసులు వస్తారు. Okay?
I love you.
I really love you baby, దొరికిపోకు please.
I love you.
ఎవరు?
I love you. Sorry sorry, ఇంటికి వెళ్దామా?
ఎందుకు? ఎవరు ఫోన్లో?
T V channel.
I love you అన్నట్టున్నా.
I love T V channel.
కదలకు, I'll kill you.
Imran here.
क्या हुआ तुम्हारा आवाज को कुछ अलग लगता है?
खांसी.
अच्छा, आप अब आ सकते हो, हम प्रेसिडेंशियल स्वीट में हैं।
बोलिए. I'll be there.
Sir, मेरा फोन यहीं पे था। अरे अरे, where did it go?
Satish వాడెక్కడా?
అక్కడేవో స్పేర్ పార్ట్స్ వెతుక్కుంటున్నాడు.
Hello
sir, నా పేరు అర్జున్. హాస్పిటల్ లిఫ్ట్ లో నన్ను చూశారు. నా కార్ కీస్ ఎక్కడో పోయాయని మీతో చెప్పాను సార్. గుర్తుపట్టారా సార్?
అర్జున్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
అయ్యో, అది ఇప్పుడు అంత ముఖ్యం కాదు సార్. నా గర్ల్ ఫ్రెండ్ అనిత ఆ రోజు లిఫ్ట్ లో నాతో పాటు చూసారే, క్యూటీవీ రిపోర్టర్. తన్ని మడైలాండ్ లో ఉన్న షాలిమార్ గెస్ట్ హౌస్ లో కిడ్నాప్ చేసి ఉంచారు సార్. ఇమ్మీడియట్ గా వెళ్ళి కాపాడండి సార్, ప్లీజ్.
అర్జున్, అనిత
నా మాట వినండి సార్. మీరు వెతుకుతున్న టెర్రరిస్ట్ అశోక్ అనితని బంధించి నన్ను బెదిరిస్తున్నాడు సార్. వాడు కూడా ఆ రోజు అద్దాలు వేసుకొని మనతో లిఫ్ట్ లో వచ్చాడు సార్. అర్జున్, వాడు అడ్రస్ చెప్తా.
అర్జున్, అర్జున్,
ఏంటే హడావిడికి వచ్చారు?
ఏయ్, ఇక్కడేం చేస్తున్నావు?
ఏం లేదు, దొరికింది, పదండి పోదాం.
ట్రేస్ చేశారా?
లేదు సార్, చేస్తున్నా.
Do it fast. ఈ కాల్ ఏ ఏ టవర్స్ ద్వారా ట్రావెల్ అవుతుందో ట్రాక్ చేసి నాకు ఇన్ఫార్మ్ చేయండి.
Please come.
बैठो बैठो. దురానిని మీకు అప్పగించడానికి మినిస్టర్ రెడీ. మాట్లాడిన ప్రకారం అమౌంట్ ని ఆయన ఆఫ్షోర్ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేశారుగా. ఏ ఏమైంది?
అమౌంట్ తగ్గించుకోగలరేమో అని అడగడానికి వచ్చాను.
इमरान, तुम्हें मालूम है कि कितना बड़ा रिस्क ले रहे हैं हम? कैसा खूंखार क्रिमिनल है वो, और मैं तुम्हें उसे बिना स्क्रैच के डिलीवरी कर रहा हूं और दस मिलियन डॉलर से एक नोट कम नहीं लूंगा।
ऑफशोर अकाउंट का नंबर क्या है?
दुबई से आ रहा है ना तू? Hey, who are you?
Hey!
నేను నిన్ను ఇక్కడికి చంపడానికే వచ్చాను, కానీ నువ్వు చెప్పే వింటుంటే నీ వల్ల నాకు చాలా పనులు అయ్యేట్టున్నాయి.
Bloody hell!
Prakash Shirish శర్మని kidnap చేశారు.
Sir,
అశోకే ఈ పని చేశాడు అనుకుంటున్నాను. ఇమ్మీడియట్ గా అన్ని స్టేషన్ల
ఆఫీసర్, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు. శిరీష్ శర్మ ఇంకో రెండు గంటల లోపు నా ముందుండాలి.
Is just an acquaintance. ఎవడో బిజినెస్ మ్యాన్ కోసం మీరెందుకు సార్ టెన్షన్ అవుతారు?
ఆఫీసర్, వాడు నాకు చాలా కావలసిన వ్యక్తి. చాలా.
మ్యాంగో, నాకు తలనొప్పిగా ఉంది, నేను పైకి వెళ్ళి పడుకుంటా.
ఉండండి, మీకు టాబ్లెట్ ఏదైనా తీసుకొస్తాను.
కాసేపు పడుకుంటే అదే సర్దుకుంటుంది.
వేడిగా కాఫీ ఏదైనా?
Thank you.
ఇంకా పదిహేను నిమిషాలే ఉంది. పని పూర్తి చేసావా?
ఆరు గంటలకు పూర్తయ్యే ఛాన్సే లేదు. ఎవరితను? ఇంకో హ్యాకరా?
నీకు బోర్ కొడుతుందేమోనని తోడు తీసుకొచ్చాను. చెప్పు మ్యాంగో.
అనితకు ఫోన్ వచ్చింది. I love you I love you అని పదిసార్లకు పైగా మాటకు మాటకు పొంత లేకుండా వాగింది. ఇప్పుడు కూడా ఇంటికొచ్చి తల్ల పని గబగబ గదిలోకి వెళ్లి తలుపేసుకుని బట్టలని ప్యాక్ చేసుకుంటోంది. డెఫినెట్ గా అర్జునే ఫోన్ చేసి వాన్ చేసి ఉంటాడు.
మ్యాంగో, ఆరు గంటల వరకు వెయిట్ చేయొద్దు. అనితను లేపే.
కింద పడి కింద పడి.